ఆర్థిక వ్యవస్థను సెట్ చేద్దాం. ఏం చేస్తావు? ఉన్నకాడికి మింగడం తప్ప ఏం సెట్ చేస్తావు? గాడిన పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. అప్పులు దుబారా ఖర్చులు తగ్గించాలన్న నిర్ణయం. తక్కువ వడ్డీకి దొరికే లోన్ల వైపే మొగ్గు. అంటే అప్పులు తెస్తామని చెప్తున్నారు కానీ తక్కువ వడ్డీకి తెస్తారంట. ఈ సొక్కదం పూసలు ఏం చెప్పారు మొన్నటిదాకా? కేసీఆర్ మొత్తం అప్పుల పాలు చేసిండు, కేసీఆర్ అంతా ఆగం చేసిండు, మేము పెద్ద పెద్ద లంకె బిందెలు ఉన్నాయనుకుని వస్తే ఈడ ఓన్లీ ఖాళీ కుండలే కనపడుతున్నాయి, మేము బుక్కుదామని వస్తే ఏం లేవు ఈడ అని చెప్పేసి మాట్లాడండి ఇదే రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏమంటాడు? మళ్ళీ అప్పులు తెచ్చుకుంటాం మేము, ఎందుకంటే తెస్తున్న అప్పులు భాగవతం బయట పడుతుంది కదా. నువ్వు రాగానే పద్నాలుగు వందల కోట్లు తెచ్చుకొని వేసుకుంటే వెనక కేసీఆర్ పెట్టిపోయిన ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను రైతాంగానికి ఇవ్వకుండా, రైతుబంధు వేయకుండా నీ కాంట్రాక్టర్లు అయినటువంటి మంత్రులకు ఇచ్చుకుంటివి. ఎక్కడ పోయినాయి ఆ పైసలన్నీ? డిసెంబర్ నెలలో వచ్చినటువంటి ఆదాయం అంతా ఎక్కడ పోయింది? డిసెంబరు ఇరవై ముప్పై ముప్పై ఒకటి జనవరి ఒకటి మూడు రోజులు పొట్టు పొట్టు తాగిరు జనం మందు. ఆ పైసలతో దాదాపు ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి. ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఏం చేసినావు ఆ పైసలన్నీ? ఎందుకు ఇంకా రైతుబంధు వేస్తలేవు? ఎందుకు ఇంకా పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తలేవు? ఎందుకు ఇంకా మన ప్రతి ఇంటికి రెండు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తా అని ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదు? దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఎవరు తిన్నాడు? ఏంది దుబారా అప్పులు దుబారా ఖర్చులు తగ్గించాలనే నిర్ణయం. ఇంకో చూడండి ఏం వార్తలు రాస్తారా వెలుగు పేపరు, చూసుకోవాలి కదా. అప్పులు తగ్గించాలి అంటావు నువ్వు, ఈడేమంటావు మళ్ళా తక్కువ వడ్డీకే అప్పు తెచ్చుకోవాలి అంటావు. అంటే ఈడనే అప్పు తగ్గించాలంటావు, ఈయన్నే తక్కువ వడ్డీకే అప్పు తెచ్చుకోవాలంటావు. అంటే ఇదేం రాత, ఇదేం కథ? అయితే అప్పు తెచ్చుకోవద్దని చెప్పి రాయి, లేకపోతే తక్కువ తక్కువ వడ్డీకి అప్పు తెచ్చుకుంటామని రాయి. ఈడనేమో అప్పులు తెచ్చుకోవద్దు తగ్గించాలి అని చెప్పేసి అంటావు నువ్వు, ఈడనేమో అప్పులు తెచ్చుకోవాలి అంటావు. అంటే ఎట్టా తిడుతున్నా మాకు మా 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 సార్కు మంత్రి పదవి వస్తుందో రాదో, మరి భజన ఏదునా జనాలు నోట్ల ఈడికే గాండ్రిచ్చి ఉంచుతున్నారు, మామూలు ఉంచుతలేరు. పొద్దుగాల పూట గాండ్రిచ్చి మరీ వెలుగు పేపర్ మీద ఉంచుతూ ఉన్నారు. సో కాబట్టి ఎట్లా అని చెప్పేసి అటు ఇటు కాకుండా కుర్తిలో పడ్డ ఎలక తీరులో ఉంది ఇప్పుడు వెలుగు పరిస్థితి, వెలుగుది వి సిక్స్ పరిస్థితి. అందుకని అప్పులు తీసుకోవద్దని నేను రాస్తుంది, అప్పులు తెచ్చుకోవాలని నేనే రాస్తుంది అనమాట. ఇట్లా సొంతంగా నిధులు సమకూర్చుకోవడం పైన ఫోకస్. అంటే సొంతంగా అంటే ఎట్లా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆస్తి అమ్ముతాడా, లేకపోతే ఈ వివేక్ ఆస్తి అమ్ముతాడా, లేకపోతే మీ మంత్రులై మీ ఆస్తులు అమ్మి సొంతంగా తెచ్చుకుంటారా నిధులు? సొంతంగా నిధుల సేకరణ అంటే ఎట్లా అంటే చెప్పనా? ఇప్పుడు నేను చెప్పినా కదా ఇంతకుముందే, ఎక్సైజ్ మీద అంటే మందు మీద ఆదాయం వస్తుంది. సొంతంగా రావాలంటే ఏం చేయాలి? మందు రేటు పెంచాలి. పెట్రోల్ మీద రాష్ట్రానికి ప్రధానంగా ఆదాయం వస్తుంది. సొంతంగా నిధులు రావాలంటే ఏం చేయాలి?
పెట్రోల్ మీద వ్యాట్ పెంచాలి. ఇక దాంతోపాటు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. ఈ ఈ మహానుభావుడు రాగానే రిజిస్ట్రేషను ఈ ఏదైతే రియల్ ఎస్టేట్ దందా ఉందో అది మొత్తం జీరోకు పడిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి కూడా పెద్దగా ఆదాయం లేదు. ఎందుకంటే మనది మన గురించి తెలిసే కదా, మనం అయిని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి పక్కన పెట్టేసి రైట్ టు ఇన్కమ్ యాక్ట్గా మార్చుకొని గతంలోనే పెద్ద దందా నడిపించిన వాళ్ళం. అలాంటి వాళ్ళు ఇవాళ ముఖ్యమంత్రి అయితే ఏమవుతుంది? రియల్ ఎస్టేట్ రంగం భయాందోళనలో ఉన్నది, అది ఏమవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. సో కాబట్టి అది డౌన్ఫాల్ అయింది. అట్లా రిజిస్ట్రేషన్ల మీద వచ్చేటువంటి ఛార్జీలు పెంచాలి. అంటే ప్రభుత్వం ప్రజల నెత్తిన మళ్ళీ పన్నుల భారం మోపాలే, ఇట్లా సొంతంగా నిధులు సేకరించుకోవాలి. ఒకవేళ ఇవి ఏవి కాకపోతే ఇప్పుడు తిరిగి చూస్తున్నారంటగా మీ తమ్ముళ్ళు మొత్తం ఏడేడ ప్రభుత్వ భూములు ఉన్నాయి ఏడేడా అనేది. సో అట్లా ఆ ప్రభుత్వ భూములు అన్నీ మింగాలి, లేకపోతే ప్రభుత్వమే యాక్షన్ ఆక్షన్ పెట్టేసి అమ్మేసేయాలి. ఈ విధంగా జరగాలి. అంతకుమించి ఇక సొంతంగా ఎట్లా వస్తాయి చెప్పండి మరి? రేవంత్ రెడ్డి కొడంగల్లో ఉన్నటువంటి ఆస్తులు అమ్ముతాడా? లేకపోతే రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ పెద్దమ్మ గుడి వెనుక ఉన్నటువంటి సొంత ఇల్లు అమ్మి పెడతాడా? సొంత ఆస్తులు అంటే, సొంత నిధులు అంటే? లేకపోతే ఈ వెలుగు పేపరోడు ఆ వివేక్కు కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఏమైనా పెడతారా ఇల్లా? ఎట్లా చేస్తారు సొంతంగా నిధులు సేకరణ అంటే ఏ విధంగా చేస్తారు? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ సలహాలు సూచనతోటి ముందుకు పోతారంట. పెట్టుకో పది మంది సలహాదారులని. ఇంకా మిగిలిపోయిన బ్యాచ్ ఉంది కదా ఆడిడా, నీకు భజన చేసే జర్నలిస్టులు, ఆ పాశం యాదగిరి లాంటి ఆ ముసలి బ్యాచ్ మొత్తం ఉంది కదా, వాళ్ళని తీసుకుపోయి పెట్టుకో సలహాదారులుగా, బాత్రూంలో కావాలి చెప్రాసులుగా, ఇట్లాంటి వాళ్ళని పెట్టుకో. పెట్టుకుంటే మంచిగా వానికి వస్తారు. అట్లా ఇప్పటికే ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్తో సీఎం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. ఎందుకు భేటీ అయ్యారు అంటే, అన్నా మేము ఎట్లా తెచ్చుకోవాలి అప్పు, అందుకే ఈయన పోయి భేటీ కాగానే పద్నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చుకోరు. మళ్ళా మళ్ళీ భేటీ అయ్యారు కదా, ఐడియా ఇచ్చిండు, మళ్ళీ పదమూడు వేల కోట్లకు టెండర్ పెట్టిండు, పదమూడు వేల కోట్లు అప్లై చేసిండు. ఇప్పుడు ఆ పదమూడు వేల కోట్లు తెచ్చుకోవాలి, ఈ మూడు నెలలు ఎట్లా అట్లా నడిపియాలి. అది కథ. వచ్చే బడ్జెట్ వచ్చే బడ్జెట్ ఉన్నది ఉన్నట్టు వచ్చే బడ్జెట్ ఉన్నది ఉన్నట్టు రూపొందించాలని అధికారులకు ఆదేశం అంట. అంటే ఉన్నది ఉన్నట్టు అంటే సో ఈ విధంగా గాడిని పడేస్తారంట. ఆర్థిక నిపుణులతోటి సంప్రదింపులు, ఆర్థిక సమస్యలను అధిగమించేందుకు ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్తో ఎక్స్పర్ట్లతో ప్రభుత్వము సంప్రదింపులు జరుపుతున్నది. వాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకుంటున్నది. ఇందులో భాగంగా ఇప్పటికే ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామరాజన్ తో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka సమావేశమయ్యారు. ప్రస్తుతం ఆర్బీఐగా ఆర్బీఐ అధిక ఉన్నతాధికారులతో పాటు ఆర్థిక శాఖ మీద పట్టున్న రిటైర్డ్ ఐఏఎస్లతోనూ ప్రభుత్వం సమాలోచనలు చేస్తున్నది. ఏడేడా అప్పులు తేవాలి, ఎంతెంత అప్పులు తేవాలని. ఇక గతంలో ప్రతిపాదించిన బడ్జెట్లన్నీ గందరగోళంగా ఉన్నాయని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను వాస్తవికంగా రూపొందిస్తామని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సవాళ్లు, లక్ష్యాల లక్ష్యాలపై ఉన్నది ఉన్నట్టుగా బడ్జెట్ రూపొందిస్తారని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సవాళ్లు, లక్ష్యాలపై ఉన్నది ఉన్నట్టుగా బడ్జెట్ రూపొందిస్తామని అధికారులకు ఆదేశించింది. సో రాష్ట్ర ఆదాయం ఎంత, ఉద్యోగుల జీతభత్యాలు, హామీల అమలు, చేయాల్సిన పనులకు ఎంత ఖర్చు అవుతుంది అని పక్కాగా అంచనాలు రూపొందిస్తున్నది. మామూలుగా నా కథ. ఈడనేమో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం, ఆర్థిక వ్యవస్థని సెట్ చేద్దామని ఈయన రాస్తాడు. ఈడనేమో మొత్తం అంతా మంచిగానే ఉంది, ఇందిరమ్మ ఇండ్లు అని రెడీ అయిపోతున్నాయి, రేపన్నాడు మీరు గృహప్రవేశం చేస్తేందుకు ఒక ఆవును తీసుకొని ఒక పొట్టేలు తీసుకొని రెడీగా ఉండండి, ఆవుతోనేమో ఇల్లు దొక్కిద్దాము, పొట్టేలు తీసుకుపోయి కోసుకొని మంచిగా తిందామని చెప్పేసేమో ఈయన రాస్తాడు ఆంధ్రజ్యోతి ఆయన. ఈయననేమో ఆర్థిక వ్యవస్థను సెటరైట్ చేద్దాము, గతంలో ఉన్న వాళ్ళు మొత్తం ఆగమాగం చేసిపోయారని ఈయన రాస్తాడు.